చూస్తున్నాం మన కూకట్పల్లిని 8 సంవత్సరాల లోపట మన కృష్ణారావు గారు సీఎం ఆశీర్వాదంతో మన కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఒక స్వర్గ సీమ చేసి పెట్టిండు. అంతకుముందు ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్లు ఉంటుండే, ఈరోజు ట్రాఫిక్ జాములు లేవు. ఇక్కడ ఎక్కువ హైటెక్ సిటీ మాదిరిగా హైటెక్ సిటీ పక్కకున్నా కానీ ఉన్న రెసిడెన్షియల్ ప్లాట్లన్నీ కూడా మన కుక్కట్పల్లినే ఉంటాయి, కొద్బుల్లాపూర్లోనే ఉంటాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా అనుగుణంగా ఈరోజు తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మన కూకట్పల్లిలో అన్ని రకాల కూడా బాల్నగర్ ఫ్లైఓవర్ కానీ 400 కోట్లతోటి, అదే మాదిరిగా జేఎన్టీ ఫ్లైఓవర్ కానీ ఈరోజు ఈ కైతలాపూర్ ఫ్లైఓవర్ కానీ, అది కాకుండా వెజినాన్ మార్కెట్లు కానీ నేను ఎంపీగా ఉన్నప్పుడే అప్పటికే 1800 కోట్ల రూపాయలతోటి ఆయన అభివృద్ధి చేసిండు మన తెలంగాణలోనే. మేడ్చల్ అంటే ఈరోజు ఒక ధనిక రాష్ట్రం, నంబర్ 1 జిల్లా. అది ఎప్పుడైంది నంబర్ 1 జిల్లా? మన తెలంగాణ వచ్చినాక గత 8 సంవత్సరాల సంధి కూడా అన్ని రకాల కూడా మా ఎమ్మెల్యేలు ప్రతిరోజు ఒక సైనికుల మాదిరిగా పనిచేస్తున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే అయినా సరే, కొత్బుల్లాపూర్ ఎమ్మెల్యే అయినా సరే, మన కూకట్పల్లి ఎమ్మెల్యే అయినా సరే, మన ఉప్పల్ ఎమ్మెల్యే అయినా సరే, వాళ్ళకు తోడు పాపము మంచి ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళు యువకులు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉండి వాళ్ళు కూడా అద్భుతంగా సపోర్ట్ చేసి కోట్ల రూపాయలు కూడా మన కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్ళి తెచ్చి అభివృద్ధి చేస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం ఇంత పెద్ద డెవలప్మెంట్, పార్కులు కానీ, ఫ్లైఓవర్లు కానీ, అండర్ పాసులు కానీ ఎక్కడ ఏ జిల్లాలో కూడా లేవు. అన్నిటికంటే కూడా ఎక్కువ మన మేడ్చల్ జిల్లాలో ఉన్నాయి, మన కూకట్పల్లిలో ఉన్నాయి. ఇంత పెద్ద ప్లీనరీగా మాదిరిగా చేస్తున్నాడంటే ఒక ప్లీనరీ మాదిరిగా చేస్తున్నాడు. ఈరోజంతా కూడా ప్రజాదరణ, మంచి సేవ చేస్తున్నాడు మన కృష్ణారావు గారు కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు దేశంలో చూస్తున్నాం రకరకాలు మన సీఎం కేసీఆర్ గారు, మన కేటీఆర్ గారు రాత్రి పగలు కష్టపడి మన తెలంగాణ కోసం అన్ని రకాల కూడా తాగునీరు కానీ, సాగునీరు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, 24 గంటల కరెంటు కానీ ఏ ఇబ్బంది లేకుండా పేద ప్రజలకు రాత్రింబగళ్ళు కష్టపడి చేసే సీఎం ఎవరన్నా ఉన్నారంటే దేశంలో నంబర్ 1 సీఎం మన సీఎం కేసీఆర్ గారు. అదే మాదిరిగా మన మున్సిపల్ శాఖ మంత్రి వారు ఇవాళ హైదరాబాద్ నగరం చూస్తున్నాం, జిహెచ్ఎంసీ ప్రతి జాగాలో కూడా అభివృద్ధి, ప్రతి రోడ్లు కూడా, ప్రతి దగ్గర కూడా ఫ్లైఓవర్లే. ఇంత అభివృద్ధి దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు. దీనికి వాళ్ళందరూ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు 8 సంవత్సరాలు అయింది, మనం తెలంగాణలో కూడా మనం 8 సంవత్సరాలు అయింది. వాళ్ళకు మనకు తేడా చూసుకో, మోడీ గ్రాఫ్ అంతా పడిపోతున్నది, మన సీఎం గ్రాఫ్ అంతా దేశంకే లేస్తున్నది, పారిపోతున్నది. మనమే నంబర్ 1 పొజిషన్లకు వస్తున్నాం. రోజు రోజు మోడీకి పోటీ ఎవరంటే దేశంలో ఎవరైనా లీడర్ ఉన్నారంటే అది మన కేసీఆర్ అనే కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. మనం రాబోయే లీడర్, మన ఫ్యూచర్ దేశంలో మనకన్నిటి కూడా దేశంలో దేశమంతటా కూడా భారతదేశమంతటా కూడా ప్రతి గ్రామానికి, ప్రతి వీధికి, ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు కానీ కరెంటు కానీ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసినామో అదే మాదిరిగా మన సీఎం కేసీఆర్ గారు కూడా రాబోయే రోజులలో తప్పకుండా దేశంలో బాగా చేస్తాడు. దేశ ప్రజలకు అందరికీ కూడా నీరు, కరెంటు ప్రతి ఒక్కరు కూడా ఫెసిలిటీ చేస్తారు. ఇంకా కొన్ని ఇక్కడ మనకు ఉన్నాయి. ఇప్పుడు మా సీఎం మా కేటీఆర్ గారు చెప్తారు కొన్ని. రాబోయే మీకు 58, 57 ఏజ్ వాళ్ళకు పింఛన్లకు కానీ, కొంచెం విధవాళ్ళకు పింఛన్లకు కానీ ఇవన్నీ కూడా మా సార్ చెప్తాడని కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
అన్నయ్య మాట్లాడే ముందు కాంగ్రెస్.